హలో ఫ్రెండ్స్, సహజంగా దొరికే పంటలలో ఇప్ప పువ్వు కూడా ఒకటి. ఈ ఇప్ప పువ్వు మనకి ఎండాకాలం చాలా చక్కగా దొరుకుతుంది. వీటికి ఎలాంటి మందులు లేకుండానే సహజంగా మనకి అడవులలో దొరికే పంటలలో ఇప్ప పువ్వు కూడా ఒకటి. ఈ ఇప్ప పువ్వు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మన పూర్వీకులు చెప్తున్నారు. అలాగే మన సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే సహజంగా మనకి దొరికే పంటలలో ఏదైనా ఉంది అంటే ఇప్ప పువ్వు అని అతిశయోక్తిగా చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళకి మనకి చెట్టు పైనుండే చక్కగా పడుతుంది. వీటిని ఇట్లా ఏరుకొని తిన్నామనుకో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీకు ఈ ఎండాకాలం ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా అయితే తినండి. అలాగే మన పూర్వీకులు వంటకాలలో ఉపయోగించేవారు. అలాగే మన పూర్వీకులు నాటుసారా చేసుకుని తాగేవారంట. వీటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇప్ప పువ్వులు అయితే ఈ ఎండాకాలం నేనైతే ఒక్కసారైనా తిన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.